రాజ్యసభ సభ్యులు నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి పరిచయ కార్యక్రమం నెల్లూరులో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్కుమార్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేసిన పనికి తమ పార్టీలో చాలా మంది బాధపడ్డారన్నారు. ఆ స్థానంలో సీఎం జగన్మోహన్రెడ్డి విజయసాయిరెడ్డిని బరిలో నిలపడం మంచి శుభపరిణామమన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరుకి కంచుకోట అన్నారు. 2019లో 10కి 10 సాధించామని, 2024లో కూడా అదే రిపీట్ అవుతుందని ధీమా వ్యక్తం చేశారు.
గతంలో రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న వ్యక్తి, పెద్దలు గౌరవనీయులు శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంటరీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మొట్టమొదటిగా నెల్లూరు జిల్లాకి వచ్చిన సందర్భంగా కందుకూరు నుంచి ఒక పెద్ద బిగ్ కార్ ర్యాలీని ప్రారంభించి కావలి మీదుగా, అదేవిధంగా మన కోవూరు మీదుగా నెల్లూరు పట్టణానికి చేరటం, ఆ కార్యక్రమం చూస్తే నిజంగా ప్రజల్లో ఎటువంటి అభిమానం ఉందో జగన్మోహన్ రెడ్డి మీద అర్థమవుతోంది. ఎందుకంటే గతంలో నెల్లూరు జిల్లా 2019లో 10కి 10 స్థానాలు ఇచ్చిన ఘనత మన జిల్లాది. అటువంటి జిల్లాలో ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ప్రకటించిన వెంటనే మా క్యాడర్లో కావచ్చు, నాయకుల్లో కావచ్చు, కార్యకర్తల్లో కావచ్చు, ఉత్సాహం చూస్తే ఏ విధంగా ఉరకలేస్తుందో ఈరోజు చూసిన ర్యాలీ చూస్తే అర్థమవుతోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభిమానించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా పోటీ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన మీద ఉన్న గౌరవంతో గతంలో రాజ్యసభ సభ్యుడిగా నియమించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ శ్రీమతి గారికి 2 సార్లు టీటీడీ బోర్డు నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అంతరంగిక విషయాల్లో కూడా ఆయన పాల్గొనేటట్టు ఆయనకు గౌరవం, సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. అటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించి ఆమోదం తెలిపిన తర్వాత ఆయన ఈ పార్టీని వీడి తెలుగుదేశంలో పార్టీ జాయిన్ అవటం మనమంతా కూడా చూసాం. ఎంతోమంది చాలామంది బాధపడ్డారు ఆయన చేసే పనికి. ఈరోజు నెల్లూరు స్థానం వైఎస్ఆర్సీపీకి కంచుకోట. అటువంటి కంచుకోటలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా మనకి లాస్ట్ టైం 10కి 10 వచ్చినాయి, ఈసారి కూడా తప్పకుండా 10కి 10 మనం గెలుచుకోవాలి అన్న ధ్యేయంగా ఈరోజు గౌరవనీయులు విజయసాయిరెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించడం, ఈరోజు ఆయన రావటం నెల్లూరు జిల్లాకి నిజంగా చాలా శుభ పరిమాణం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన ఈరోజు వచ్చి కార్యాలయాన్ని కూడా ఈరోజు ప్రారంభించుకోవడం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తగ్గేదే లేదు. తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కూడా గెలుచుకునే దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోయాడు కాబట్టి ఈరోజు విజయసాయిరెడ్డి గారు వచ్చారు కాబట్టి తప్పకుండా 10కి 10 స్థానాలు గెలిచి చూపిస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రేపు జరగబోయే సిద్ధం సభకి అందరూ కూడా చాలా సిద్ధంగా ఉన్నారు. నెల్లూరు జిల్లా నుంచి దాదాపు 2 లక్షల మంది మన నాయకులు కార్యకర్తలు సిద్ధం సభకి తరలిపోబోతున్నారని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది విజయసాయిరెడ్డి గారు తప్పకుండా నెల్లూరు జిల్లాలో అత్యంత మెజార్టీతోటి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకుంటాం, తప్పకుండా జగనన్నకి కానుకగా ఇద్దామని ఈరోజు చెప్తా ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు చెప్పాడో ప్రతి ఒక్కటి నెరవేర్చిన మాట ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే ఈరోజు ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా తప్పకుండా జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని ఎదురు చూస్తున్నానని కూడా తెలియజేస్తూ ఈరోజు నిజంగా చాలా శుభ పరిమాణం. ఈరోజు కార్యాలయంతో పాటు మన విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిగా రావడం కూడా చాలా సంతోషం. ఆయనకి తప్పకుండా ప్రజలందరి మద్దతు ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.